అట్లయితే హీరో హీరో అజిత్కు ఘోర కారు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్కు పెను ప్రమాదం తప్పింది. స్పెయిన్లో జరుగుతున్న రేసింగ్లో ఆయన కారు ప్రమాదానికి గురైంది. మరో కారును తప్పించే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో అజిత్ వాహనం ట్రాక్పై పల్టీలు కొట్టింది. ప్రమాదం జరిగిన వెంటనే ఆయన సురక్షితంగా దాని నుంచి బయటకు వచ్చారు. సిబ్బంది సైతం అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించిన వీడియోను అజిత్ రేసింగ్ టీం ఇన్స్టా వేదికగా షేర్ చేసింది. ఆయన క్షేమంగా ఉన్నారని తెలియజేసింది. ఈ ప్రమాదంలో హీరో తప్పు ఏమీ లేదని, ఇతర కార్ల వల్లే ఈ ఘటన చోటు చేసుకుందని తెలిపింది. ప్రమాదం జరిగిన కొంత సమయానికి ఆయన బయటకు వచ్చి అభిమానులతో ఫోటోలు దిగారు. రేసు కొనసాగిస్తున్నట్టు చెప్పారు. మరోవైపు ఆ ప్రమాదం వీడియో చూసిన అభిమానులు అప్రమత్తంగా ఉండ ఉండమని హీరోకైతే సూచిస్తున్నారు. గడిచిన రెండు నెలల వ్యవధిలో అజిత్కు జరిగిన రెండో ప్రమాదం ఇది. జనవరి నెలలో దుబాయ్ గ్రాండ్ ప్రీ రేస్ కోసం సాధన చేస్తుండగా ఆయన కారు సమీపంలోని గోడను బలంగా కొట్టింది. ఈ ప్రమాదంలో వాహనం ముందు భాగం డ్యామేజ్ కాగా నాడు కూడా అజిత్ సురక్షితంగా బయటపడ్డారు. ఈ రేసింగ్ ఈవెంట్లో ఆయన టీం విజయాన్ని కూడా అందుకుంది. రేసింగ్ అంటే అజిత్కు మహా ఇష్టం. సినిమా చిత్రీకరణ నుంచి బ్రేక్ దొరికితే చాలు బైక్స్, కార్లతో చక్కర్లు కొడుతూ ఉంటారు. కొన్ని నెలల క్రితం గంటకు రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఆయన కారును డ్రైవ్ చేశారు. ఈ వీడియో అప్పట్లో వైరల్ అయింది. మోటార్ సైకిల్ టూరిజాన్ని ప్రోత్సహించేందుకు అజిత్ ఓ స్టార్టప్ను కూడా ఏర్పాటు చేశారు. ajith kumar racing పేరుతో టీంను సైతం ప్రకటించారు. సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన అధిక్ రవిచంద్రన్ డైరెక్షన్లో గుడ్ బ్యాడ్ అగ్లీ కోసం వర్క్ చేస్తున్నారు. త్రిష కథానాయిక. ఏప్రిల్ పదిన విడుదల కాబోతుంది. సో ఏది ఏమైనా కారు ప్రమాదం అయితే జరిగింది. అదృష్టంతో ఈయనైతే బయటకు బయటపడ్డారన్నమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.